పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని సమ్మక్క-సారలమ్మ జాతరలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రత్యేక పూజలు చేశారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అమ్మవార్లను దర్శించుకుని పూజలు నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు ఘన విజయం సాధించాలని కోరుకుంటూ మాజీ ఎమ్మెల్యే చందర్ అమ్మవారికి బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరాలని పిలుపునిచ్చారు.
గోదావరి నది తీరాన ఈ పారిశ్రామిక ప్రాంతంలో సమ్మక్క-సారలమ్మ జాతర ఘనంగా జరుగుతూ ఉంటుంది ప్రతి 2 ఏళ్లకు ఒకసారి. ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి భక్త మహాజనులందరూ కూడా ఈ యొక్క పూజలలో పాల్గొని వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ తీరాలని, వాళ్ళ కష్టాలన్నీ బాధలన్నీ పోవాలని ఈ యొక్క ప్రార్థనలలో దేవుని దగ్గర మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. రాబోయేటువంటి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి ఆ అమ్మవారి దీవెనలతోని వాళ్ళు గెలవాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి వర్గాన్ని ఆదుకునేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఆదుకునేటువంటి నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వారందరినీ కూడా గెలిపించాలని ఇలా అమ్మవారిని ప్రత్యేకంగా ప్రార్థించడం జరిగింది.